వన్డే వరల్డ్ కప్ 2023 మహాసంగ్రామం ఇవాల్టి నుంచి ప్రారంభం కానుంది. టోర్నీలో భాగంగా అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్, న్యూజిలాండ్ జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. ప్రపంచ కప్లో నాకౌట్లతో సహా మొత్తం 48 మ్యాచ్లు జరుగుతాయి. ఇందులో 45 లీగ్ మ్యాచ్లు ఉంటాయి. టోర్నీలోని అన్ని మ్యాచ్లు 10 వేదికల్లో జరగనున్నాయి. ఫైనల్ మ్యాచ్ నవంబర్ 19న జరుగుతోంది. వన్డే వరల్డ్ కప్ 2023 మహాసంగ్రామం ఇవాల్టి నుంచి ప్రారంభం కానుంది. టోర్నీలో భాగంగా అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్, న్యూజిలాండ్ జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. ప్రపంచ కప్లో నాకౌట్లతో సహా మొత్తం 48 మ్యాచ్లు జరుగుతాయి. ఇందులో 45 లీగ్ మ్యాచ్లు ఉంటాయి. టోర్నీలోని అన్ని మ్యాచ్లు 10 వేదికల్లో జరగనున్నాయి. ఫైనల్ మ్యాచ్ నవంబర్ 19న జరుగుతోంది. వన్డే వరల్డ్ కప్ 2023 మహాసంగ్రామం ఇవాల్టి నుండి ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్,
సుజాత, మరి కాసేపట్లోనే 2023 వన్డే అంతర్జాతీయ వరల్డ్ కప్ ప్రారంభం కానుంది. అహ్మదాబాద్ స్టేడియంలో ప్రారంభ మ్యాచ్ నిర్వహించేందుకు బీసీసీఐ ఏర్పాట్లు చేసింది. ఈ రోజు నుంచి వచ్చే నెల 19వ తేదీ వరకు కూడా ఈ మ్యాచ్లు భారతదేశం అంతటా వివిధ గ్రౌండ్స్ లో జరగనున్నాయి. మొట్టమొదటిసారిగా 1987లో భారత్ వరల్డ్ కప్ కు ఆతిథ్యం ఇచ్చింది. అప్పట్లో పాకిస్తాన్ శ్రీలంకతో కలిసి ఆతిథ్యం ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ 2011లో మరోసారి భారత్, శ్రీలంక, బంగ్లాదేశ్ కలిసి సంయుక్తంగా వరల్డ్ కప్ నిర్వహించాయి. 2011 వరల్డ్ కప్ భారత్ విజేతగా నిలిచింది. ప్రస్తుతం మళ్ళీ 2023లో భారత్ వరల్డ్ కప్ కు ఆతిథ్యం ఇస్తుంది. ఈసారి భారత్ ఒక్కటే ఈ వరల్డ్ కప్ కు ఆతిథ్యం ఇస్తుంది. భారత్ లోని వివిధ స్టేడియంల్లో ఈ మ్యాచ్లు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. 10 టీములు ఆడుతున్నాయి. అయితే ఈసారి వరల్డ్ కప్ లో అత్యంత బాధాకరమైన విషయం, మొదటి 2 వరల్డ్ కప్పుల్లో విజేతగా నిలిచిన వెస్టిండీస్ కు ఈసారి వరల్డ్ కప్ లో ఆడే అవకాశం లభించలేదు. క్వాలిఫైయింగ్ మ్యాచ్ లో వెస్టిండీస్ టీం ఓడిపోవటంతో వరల్డ్ కప్ కు దూరంగా ఉండాల్సి వచ్చింది. ఇక మిగిలిన 10 జట్లు కూడా ఇప్పటికే భారత్ కు చేరుకున్నాయి. ఈ టోర్నమెంట్ లో భారత్ హాట్ ఫేవరెట్ గా ఉంది. మరోవైపు ఇంగ్లాండ్ కూడా కప్పు గెలిచే అవకాశాలు ఉన్నాయని సీనియర్ క్రికెటర్లు విశ్లేషిస్తున్నారు. భారత్ ఇంగ్లాండ్ తో పాటుగా ఆస్ట్రేలియా, పాకిస్తాను, అలాగే న్యూజిలాండ్ జట్లకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా స్వదేశంలో జరుగుతుంది కాబట్టి భారత్ కు ఎక్కువ అవకాశాలు ఉంటాయని పాకిస్తాన్ కి సంబంధించిన సీనియర్ క్రికెటర్లు కూడా విశ్లేషిస్తున్నారు. 2011లో ఇండియాలో జరిగినప్పుడే భారత్ వరల్డ్ కప్ ను సాధించడాన్ని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఫ్యాన్స్ బలం కూడా భారత్ కు కలిసి వచ్చే అంశమే. అలాగని శ్రీలంక, బంగ్లాదేశ్, నెదర్లాండ్స్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి జట్లను కూడా తక్కువగా తీసివేయటానికి వీలు లేదని, సమయం వచ్చినప్పుడు వాళ్ళు కూడా జూలు విదిల్చి సంచలనాలు సృష్టించే అవకాశం కూడా లేకపోలేదని కూడా క్రికెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ వరల్డ్ కప్ ప్రారంభానికి ముందు భారత్ ఆస్ట్రేలియాల మధ్య జరిగిన సిరీస్ లో భారత్ బ్యాట్స్మెన్లు అలాగే బౌలర్లు కూడా పూర్తి స్థాయిలో రాణించడం భారత్ కు మరింత కలిసి వచ్చే అంశంగా చెప్తున్నారు. ఈ సిరీస్ లో భారత్ విజయం సాధించడంతో పాటుగా ప్రధాన బ్యాట్స్మెన్లు అందరూ కూడా ఫామ్ లో ఉన్నారు. అలాగే ప్రధాన బౌలర్లు కూడా ఫామ్ లో ఉన్నట్టుగా తేలింది. దీంతో భారత్ రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఆ బరిలోకి దిగుతుంది. ఇక భారత్ తొలి మ్యాచ్ పాకిస్తాన్ తో అహ్మదాబాద్ వేదికగా ఆడనుంది. దీంతో ఈ మ్యాచ్ పైన ప్రస్తుతం ఉత్కంఠ కొనసాగుతుంది. మొత్తం క్రికెట్ ప్రపంచం అంతా కూడా భారత్ పాకిస్తాన్ మధ్య జరిగే మ్యాచ్ కోసం అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక మరి కాసేపట్లో గతంలో అంటే పోయిన వరల్డ్ కప్ లో విజేతగా నిలిచిన వాళ్ళు, రన్నరప్ గా నిలిచిన టీములు రెండు కూడా 2 గంటలకు జరిగే మ్యాచ్ లో తలపడనున్నాయి. ఆ తర్వాత వరుసగా మ్యాచ్లు జరుగుతాయి. రెండు విధాలుగా మ్యాచ్లు నిర్వహించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. ఒకటి డే మ్యాచ్, రెండు డే అండ్ నైట్ పద్ధతిలో ఈ మ్యాచ్లు నిర్వహిస్తారు. డే మ్యాచ్ ఉదయం 10:30 గంటలకు ప్రారంభమవుతుంది. డే అండ్ నైట్ మ్యాచ్లు 2 గంటలకు ప్రారంభమవుతాయి. సగం మ్యాచ్లను డే మ్యాచ్లుగాను, సగం డే అండ్ నైట్ మ్యాచ్లుగాను కూడా నిర్వహించేందుకు బీసీసీఐ ఏర్పాట్లు చేసింది. మొత్తానికైతే వరల్డ్ కప్ పండగ ప్రారంభం కావడంతో క్రికెట్ అభిమానుల్లో విపరీతమైన ఆనందం, సంతోషం అయితే వ్యక్తమవుతుంది. భారత విజయం సాధించాలని భారత క్రికెట్ అభిమానులంతా కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. Sujatha.
Right, thank you Sriram.
వన్డే వరల్డ్ కప్కు రంగం సిద్ధమైంది. ఈసారి వరల్డ్ కప్కు భారత్ ఆతిథ్యం ఇస్తోంది. భారత జట్టు హాట్ ఫేవరెట్గా బరిలో ఉంది. భారత్తో పాటు ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ జట్లు కూడా తమ సత్తాను చాటేందుకు కృత నిశ్చయంతో ఉన్నాయి. ఈసారి వెస్టిండీస్ మొట్టమొదటిసారిగా వన్డే వరల్డ్ కప్ ఆడటం లేదు. ఇక ఇండియాలో నేటి నుంచి జరగనున్న వరల్డ్ కప్కు సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. వన్డే వరల్డ్ కప్కు రంగం సిద్ధమైంది. ఈసారి వరల్డ్ కప్కు భారత్ ఆతిథ్యం ఇస్తోంది. భారత జట్టు హాట్ ఫేవరెట్గా బరిలో ఉంది. భారత్తో పాటు ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ జట్లు కూడా తమ సత్తాను చాటేందుకు కృతనిశ్చయంతో ఉన్నాయి. ఈసారి వెస్టిండీస్ మొట్టమొదటిసారిగా వన్డే వరల్డ్ కప్ ఆడటం లేదు. ఇక ఇండియాలో నేటి నుంచి జరగనున్న వరల్డ్ కప్ జరగనుంది.
One day world cup 2023 మహాసంగ్రామం ఇవాల్టి నుంచి ప్రారంభం కానుంది. టోర్నీలో భాగంగా అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలోని డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్, న్యూజిలాండ్ జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. ప్రపంచ కప్లో నాకౌట్లతో సహా మొత్తం 48 మ్యాచ్లు జరుగుతాయి. ఇందులో 45 లీగ్ మ్యాచ్లు ఉంటాయి. టోర్నీలోని అన్ని మ్యాచ్లు 10 వేదికల్లో జరగనున్నాయి. ఫైనల్ మ్యాచ్ నవంబర్ 19న జరుగుతోంది. దీనికి సంబంధించి బీసీసీఐ స్క్రోలర్ పూర్ణయ్య శాస్త్రి గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
హలో.
సార్ నమస్తే సార్.
హలో.
సార్ నమస్తే సార్. ఈరోజు మ్యాచ్ జరగబోతుంది, ఎలా ఉండొచ్చు అంటారు?
హలో సార్, పక్కన వాయిస్ విపరీతంగా వస్తుంది మేడం.
సార్ వినిపిస్తుందా సార్ నా వాయిస్?
హలో,
సార్ నా వాయిస్ వినిపిస్తుందా?
ఆ పక్కన సాంగ్స్ వస్తున్నాయి ఏదో.
సార్ ఈరోజు మ్యాచ్ ఉందిగా, మ్యాచ్పై మీ ఒపీనియన్ చెప్పండి సార్. ఇంగ్లాండ్ New Zealand.
మరి పక్కన ఏమో పాటలు వస్తున్నాయి, తీసేయండి అమ్మా, ఆపండి అమ్మా. హలో,
సార్ వస్తుందా sir voice?
now it is clear, now it is clear.
Sir clear ఉందా వాయిస్ ఇప్పుడు?
Pardon?
Sir England New Zealand మధ్య తొలి మ్యాచ్ జరగబోతుంది, దీనిపై మీ ఒపీనియన్ ఎలా ఉండబోతుంది అంటారు?
So New Zealand is going to win this match. There is no doubt in that. Because they are in so much of vengeance. వాళ్ళు మంచి కసిగా ఉన్నారు. ఎందుకంటే they are only 5-5 each. ఇంతవరకు ఆడిన 10 మ్యాచ్ల్లో 5 సార్లు వాళ్ళు 5 సార్లు వీళ్ళు గెలిచారు. And more today is day of New Zealand, not of England. మొదట్లో కొంచెం ఇప్పుడు మ్యాచ్ బాగా జరుగుతున్నా కూడా, ఇంగ్లాండ్ బ్యాటింగ్ బాగున్నా కూడా, but middle order is so weak. Hello
Hello okay
hello, New Zealand is going to dominate the game madam today.
Hello,
Continue చేయండి సార్, వినిపిస్తుంది మీ voice.
New Zealand is going to win. There is no hanky panky in that, but వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఆడినా కూడా New Zealand is going to take the match because they are going to take the, I mean, they are the tight people for the finals also. New Zealand కి చాలా ఛాన్సెస్ ఉన్నాయి ఫైనల్స్ ఆడటానికి కూడా. I don't say England is weak అని నేను చెప్పట్లేదు, but England team also is good, no doubt. In the best ఒక 10 hours 15 hours ఉంటుంటే best will take the match. Best ఉన్న మంచి ప్లేయర్స్ ఉన్నారు. But today is the day for New Zealand only. But Henry bowling చూసారు కదా, చేస్తున్నాడు. They are playing with vengeance. Vengeance అని కాదు, they are playing with so much this one. And the Williams, Kane Williams వీళ్ళంతా కూడా ఇంగ్లాండ్ ఇండియాలో ఆడిన వాళ్ళు. So they know the atmospheres and climatic conditions India well. So దీన్ని బట్టి వీళ్ళు ఆడతారు. ఇంగ్లాండ్ ప్లేయర్స్ తక్కువ మంది ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఐపీఎల్ ఆడుతున్న వాళ్ళు. బట్ న్యూజిలాండ్ టీంలో చాలా మంది ఉన్నారు. Hello, so that is the strategy.
Right, thank you so much sir.